మంగళగిరిలో వైసీపీ పార్టీ గెలుపు ఖాయమని రాజ్యసభ సభ్యులు Vijay Sai Reddy అన్నారు. తాము చేసిన అభివృద్ధే తమ పార్టీకి ఓట్లు వచ్చేలా చేస్తాయన్నారు. రాష్ట్ర విభజన చేసి రాష్ట్రాన్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చచ్చిపోయిందని, ఆ పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం తమ పార్టీకి లేదన్నారు. ఈ నెల ముప్పై ఒకటిన మంగళ మంగళగిరిలో భారీ స్థాయిలో సాధికారిక యాత్ర జరుగుతుందని చెప్పారు.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రెండు నెలల క్రితం ప్రారంభించినటువంటి కార్యక్రమం సామాజిక సాధికార యాత్ర అన్నటువంటిది. ఆ సామాజిక సాధికార యాత్రలో భాగంగా ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున మంగళగిరిలో మిద్దె సెంటర్లో సామాజిక సాధికార సభ మహాసభ జరుగుతుంది. ఆ మహాసభకు ముందు పెద్ద ఎత్తున పాదయాత్రగా మిద్దె సెంటర్కి కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు అందరూ కూడా, దళిత సోదర సోదరీమణులు అందరూ కూడా ఆ యొక్క పాదయాత్రలో పార్టిసిపేట్ చేసి ఆ యొక్క మహాసభలో, సాధికార మహాసభలో అందరూ కూడా పాల్గొంటారు. ఈ యొక్క సాధికార యా సాధికార యాత్ర మహా మహాసభ ముఖ్య ఉద్దేశం సమాజంలో ఉన్నటువంటి సమసమాజాన్ని స్థాపించడం, సమాజంలో అణగారిన వర్గాలు, కొన్ని శతాబ్దాలుగా అణగారిన వర్గాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా బడుగు బలహీన వర్గాలని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎవరైతే అణగదొక్కబడ్డారో వాళ్ళందరినీ కూడా మిగతా వర్గ సామాజిక వర్గాలతో పాటు సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని, వివిధ పథకాలని, సంక్షేమ పథకాలని.